అందరికీ నమస్తే అండి. అమరావతి న్యూస్ ప్రేక్షకులకు, మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. నా పేరు కాపుగంటి శైలజ, మాది కనిగిరి, ప్రకాశం డిస్టిక్. మా వారి పేరు నాగేశ్వరరావు గారు. నాకు ఇద్దరు పిల్లలండి, పాప, బాబు. మా అత్తగారు, మామగారు అందరం కలిసి ఉంటామండి. నేను ఒక గృహిణిగా ఉంటూ మరియు ఒక వర్కింగ్ ఉమెన్గా హెల్త్ డిపార్ట్మెంట్లో ఫార్మసిస్ట్గా వర్క్ చేస్తున్నానండి. అమరావతి న్యూస్ ఛానల్ వాళ్ళు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ సౌందర్యలహరి కాంటెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు స్వాగతం, సుస్వాగతం. ఇక ఇదేనండి మా ఇంటి సింహద్వారం. ఇక సింహద్వారం, తొలి గడప మరియు మా ఇంటి మహాలక్ష్మి అయినటువంటి తులసమ్మ. ఈ వీటిని మేము రోజు పూజిస్తూ ఉంటామండి. ఎవరైతే వీటిని పూజిస్తూ ఉంటారో ఆ ఇంట మహాలక్ష్మి కొలువై ఉంటుందంటారు కదా. ఇక రండి మా ఇంట్లోకి వెళ్దాం. నా దృష్టిలో కుటుంబం అంటే భర్త, పిల్లలతో మాత్రమే కలిసి ఉండటం కాదండి. అత్తమామలు, కుటుంబంలో ఇంకెవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళందరితో కలిసి సుఖదుఖాలను పంచుకుంటూ సంతోషంగా జీవించడమే నిజమైన కుటుంబం. ఒక చెట్టు బలంగా దృఢంగా ఎదగాలి అంటే దానికి దాని యొక్క వేలు ఎంత స్ట్రాంగ్గా, ఎంత దృఢంగా ఉంటే అంత బాగా పెరుగుతుంది కదండి. అలాగే ఒక కుటుంబం అనేది కలిసికట్టుగా సంతోషంగా ఉండాలి అంటే కుటుంబ సభ్యులు అందరితో పాటు మహిళ పాత్ర ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రతి మహిళ కూడా తన కుటుంబ క్షేమం గురించి నిరంతరం ఆలోచిస్తూ నిస్వార్థమైన సేవను అందిస్తుంది కదండి. ప్రతి మహిళ తన బాహ్య సౌందర్యాన్ని రక్షించుకుంటూ అంతః సౌందర్యానికి సంబంధించినటువంటి లక్షణాలైన శాంతి, ప్రేమ, దయ, జాలి, కరుణ, ఇక త్యాగం, ధైర్యం లాంటి గుణాలను అలవర్చుకొని అటు సమాజానికి, పుట్టినింటికి, మెట్టినింటికి మంచి పేరు తీసుకురావాలి. అంతేకాకుండా పిల్లలను మంచి విలువలతో పెంచి భావి భారత పౌరులుగా తయారు చేయాలి. అప్పుడే తను పరిపూర్ణ మహిళ అనిపించుకుంటుంది. ప్రతి మహిళ కూడా పరిపూర్ణ మహిళగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇక మరొక విషయం ఏంటంటే, నిప్పు పట్టుకుంటే కాలుతుంది, లేదంటే దెబ్బ అంటే దాని యొక్క పెయిన్ అనేది మనకు తెలుస్తుంది అని తెలిసి కూడా మనము పట్టుకోగలమా? పట్టుకోలేం. కానీ ఒక తల్లి తనకి పురిటి నొప్పుల బాధ ఉంటుంది అని తెలిసి కూడా నవమాసాలు బిడ్డను మోసి ఓర్పుతో సహనంతో పురిటి నొప్పులను భరించి బిడ్డకు జన్మనిస్తుంది కదండి. అలాంటి మాతృమూర్తికి మనం తొలి స్థానం ఇవ్వాలి. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు కదా పెద్దలు. అందుకే మాతృమూర్తిని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, గౌరవించాలి, తనని ఆదర్శంగా తీసుకోవాలి. మనకి నడక నేర్పిన, చదువు నేర్పి, అన్ని మంచి చెడులు నేర్పించిన తల్లిని మనం మర్చిపోవచ్చా అండి? అమ్మ ప్రేమకు ఈ సృష్టిలో సాటైనది ఏదైనా ఉందా? లేదు కదండి. అమ్మని గురించి చెప్పాలంటే మాటలే చాలు. అందుకే ఒక పాట. ఎవరు రాయగలరు అమ్మా అను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మా అనురాగం కన్న తీయని రాగం, అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకి. ఈ పాట నాకు ఎంతో ఇష్టమైన పాట అండి. ఈ పాటను మహిళలందరికీ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా డెడికేట్ చేస్తున్నాను. ఒకప్పుడు మహిళ ఇంటికి వంటింటికి పరిమితమయ్యేది, కానీ ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా ముందుంటుంది అంటే మనకు ఆదర్శంగా నిలిచిన మహిళలందరికీ నా తరపున సెల్యూట్ అండి. ఈ ఒక సౌందర్యలహరి న్యూస్ ఛానల్, ఆ, అమరావతి న్యూస్ ఛానల్ వారికి ఈ కాంటెస్ట్ నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు. ఈ సౌందర్యలహరి కాంటెస్ట్ కోఆర్డినేటర్ కూడా ధన్యవాదాలు.